సర్వేపల్లి నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో కాకానికి ప్రజల నుంచి ప్రతిఘటన తప్పటం లేదని మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. శుక్రవారం మండలంలోని గురవాయపాలెం, ఆల్తుర్తి, కనుపర్తి, నరసింహకండ్రిగ గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా వైసీపీని వీడి 68 కుటుంబాల వారు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ కాకాని అరాచకాలను తట్టుకోలేక ఈ దఫా ప్రజలే స్వచ్ఛందంగా సర్వేపల్లిలో ఎలక్షన్ చేసుకున్నారన్నారు. అన్ని అక్రమ వ్యవహారాల్లోనూ మంత్రి కాకాని అనుచరులు బలి చేస్తూ తాను మాత్రం కరోనా ప్యాలెస్ లో సేఫ్ గా ఉన్నారన్నారు.
సాధారణంగా పార్టీలోకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. పార్టీలోకి సాధారణంగా స్వాగతం పలుకుతూ గజ్జేపల్లి పెంచలయ్య గారు సోదరుడికి యువ నాయకుడు పార్టీలో శివ గారికి కూడా పార్టీలోకి సాధారణంగా.
తెలుసుకుంటాడు. నేను రావులంకయ్య గౌడ్లో ఇంట్లో నేను వాళ్ళతో కూడా ఆ తల్లి వడ్డిస్తే తిన్నాను, ఆయన రాజకీయం చూశాను, ఆయన మనిషి అంటే ప్రాణం ఇచ్చేవాడు. బట్ ఈయన భుజాన్ని మీద చేసి అయిపోతాడు, మనమేమో పేరు పెట్టి పిలిచి భుజాన్ని మీద చేస్తే మనం ఐస్ అయిపోతాము, కానీ కరిగిపోతాము, అక్కడ మనం మిగలము అని చెప్పి చాలా బాగా చెప్పాడు. నేనేమంటానంటే మేము ఈరోజు కాకాని గోవర్ధన్ ఎంత శ్రీనివాస్ మాల్లో అవతల ఆనం కాపు వీధి, యాంటీ ఆనం శ్రీనివాస్ మాల్, శ్రీనివాస్ మాల్కి ఎవరు వచ్చేవాళ్ళు? మా నాయన యాంటీ ఆనం నల్లపిరెడ్డి వాళ్ళ దగ్గర నుంచి, ఎక్కడ నల్లమోతు చెంచురామనాయుడు దగ్గర నుంచి, బెజవాడ పాపిరెడ్డి దగ్గర నుంచి, ఆర్టీఆర్ దగ్గర నుంచి, వేమారెడ్డి వెంకిరెడ్డి దగ్గర నుంచి, జీసీ కొండ దగ్గర నుంచి, ధనికుల నరసింహ గారి దగ్గర నుంచి పాత 16 నియోజకవర్గాలు, పాత జిల్లా మొత్తం శ్రీనివాస్ మాల్కి వచ్చేది. నాయన ఎప్పుడు పదవుల కోసం ఆశించేది. అటువంటిది అప్పటి నుంచి చూసా రాజకీయం. సినిమా 10 సంవత్సరాలు మంత్రి, నేను 7 సంవత్సరాలు మంత్రి చూసాం. ఆనం యాంటీ ఆనం పోరాడాం. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఊర్లో మీటింగ్ పెట్టా, భారీ బహిరంగ సభ పెట్టా. వాళ్ళ అనుచరులు అందరూ పోయేసి వాడు ఎందుకు పిల్లోడు అంటే 92లో పిల్లోడు నిన్ను వచ్చి ఎటు మాట్లాడతాడు వాడి సంగతి చూడాలంటే ముఖ్యమంత్రిగా జనార్దన్ రెడ్డి అన్న మాట ఏం తెలుసా? వాడు పిల్లోడని మీరే అన్నారు, వాడు ఎదగాల్సినోడు, రాజీ కొడుకు. ఆయన ఏమన్నా నన్ను మైక్ తీసుకొని మాట్లాడితే నా ముఖ్యమంత్రి పదవి పోద్దా? కొండరా చాలు. కానీ ఎవరు అన్నది ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి నా గురించి. ఈరోజు నిన్న నేను అఫిడవిట్ వేయాలంటే నా మీద ఎన్ని కేసులు ఉన్నాయని చెప్పేసి సమాచార చట్టం పెట్టుకోవాల్సి వచ్చింది.
తెలిసి కొన్ని కేసులు, తెలియ కొన్ని కేసులు, 18 కేసులు. నాకు తెలియదు అన్ని కేసులు ఉన్నాయని కూడా. నేనేదో 12, 13 అనుకున్నా. ఎవరన్నా నా మీద కేసులు పెట్టించారా ఇప్పుడు దాకా? దాంట్లో కాకని నంబర్ 1 నా మీదే పెట్టాడు అనుకుంటే నియోజకవర్గం 9 మంది మీద కేసు పెట్టింది. వాళ్ళకి బెయిల్ రాకపోతే 30 రోజులు నేనే హైదరాబాద్లో పెట్టాను, నల్లబాలెం సురేష్ రెడ్డి పెట్టాడు అని నేను మాట్లాడితే కింద హరిజనవాడు మేము 15 మందిని జైలుకి పంపించాడయ్యా, మీరు వాళ్ళ గురించే చెప్తున్నారు అంటే ఇట్లా ఎంత మందిని వేధించావు, ఎన్ని అరాచకాలు. ఇక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్ గేట్ పెంచల్ రెడ్డి, ఎవరైనా నువ్వు పబ్లిక్ సర్వెంట్, బెదిరిస్తావా? పార్టీలో చేరేవాళ్ళని పిలిచి బెదిరిస్తావా? ఏం చేస్తావు? ఏం పీకుతావు నువ్వు? ఏమనుకుంటున్నావు చెప్పు, ఏమనుకుంటున్నావు? నీ బోటోళ్ళని చాలా మంది చూసా, డీజీపీని చూసా. నువ్వెంత వడ్డీకి మార్చుకుంటే నువ్వు వడ్డీకి అప్పిస్తే వడ్డీ తీసుకుంటున్నావు, ఊరికేసావా? కంట్రోల్లో ఉండు. జీతగాడివి నువ్వు, ప్రజలు కట్టే ట్యాక్స్ లో జీతగాడివి నువ్వు, మా జీతగాడివి, ప్రజలకి జీతగాడివి, ప్రజలకి జవాబుదారీ వాడివి నువ్వు. నువ్వేమి నువ్వు రాజు కాదు, కంట్రోల్లో ఉండు. ఏమా మొన్న 20 మంది అక్కడ వెయిట్ చేస్తున్నారు మన ఇంట్లో. కొంత ఒక అరగంట ముక్కాలు గంట స్పెండ్ చేశా. ఆయన బెదిరించింది ఇవన్నీ విన్నా. మనోడు ఒకటి చెప్పానంటే పిలిపించి, ఏమనుకుంటున్నావో నువ్వు, మేము కన్నా మా ప్రభుత్వం వస్తుంది తర్వాత అంటే, నీ ప్రభుత్వం రాదు, మా చంద్రమోహన్ రెడ్డి వస్తాడు, మా ప్రభుత్వం వస్తే అప్పుడు నీ సంగతి చూస్తామని చెప్పేసి వచ్చారంట. ప్రదీప్ని పిలిచి బెదిరిస్తే, అరే లాస్ట్ టైం ఒకసారి మోసం చేశావు, లాస్ట్ ఎలక్షన్లో మోసం నమ్మించి మోసం చేశావు, నీ మనుషులకి డబ్బులు ఇచ్చి పంపించమన్నావు, ఎవరో నాకు తెలియదు అసలు ఎవరు చేసింది కూడా తర్వాత ఎవరో చెప్తుంది. ఎల్లకాలం నీదే జరగాలనా? కొంచెం కాకపోతే కొంచెం సిగ్గుండబడలే. అరే ఈ పంటలన్నీ పండుతుండే, ఆ రైతు బిడ్డలు 2 ఎకరాలు 5 ఎకరాలు పండితే ఆ ఒక్క పంట పండితే ఎట్టుంటది? ఆ పంట కూడా పండకపోతే ఆ రైతుల కుటుంబాలు, వాళ్ళు తెచ్చిన అప్పులు, ఆ పిల్లల పెళ్ళిళ్ళు, ఆ పిల్లల చదువులు. ఈరోజు 12,000 ఎకరాలు బీడు పెడతావా కాకని? 12,000 ఎకరాలు పొదలకూరు మండలంలో 33 టీఎంసీలు అక్కడ పెట్టుకొని, ఇక్కడ 13.5 టీఎంసీ పెట్టుకొని కండలేరులో.